వికారాబాద్ జిల్లా పరిగిలో 11వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థికి మద్దతుగా సురేందర్ ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీల అమలులో విఫలమైందని తెలిపారు. అభివృద్ధి పనులు శిలాఫలకాలకే పరిమితం అయ్యాయని ఆరోపించారు. 11 వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఇక్బాల్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు.
మరి ఇక్కడ జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో మేము 18 వార్డులో ఏ వార్డులో తిరిగినా కానీ ప్రజల నుండి ఒక మంచి స్పందన ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను, పబ్లిక్ ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యలను ఈరోజు మాకు తెలియపరుస్తూ తప్పకుండా టీఆర్ఎస్ పార్టీకే మేము ఓటేస్తాం, కారు గుర్తు కోటేసి మళ్ళొక్కసారి kcr గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మేము ఓట్లేస్తామని చెప్పేసి పబ్లిక్ అందరూ కూడా ప్రజలు మాకు తెలియజేస్తున్నారు. తప్పకుండా పరిగి గడ్డ మీద టీఆర్ఎస్ పార్టీ జెండా మళ్ళొకసారి మున్సిపల్ మీద రెండోసారి ఎగరబోతున్నది.
ఎగరాలి.
తప్పకుండా మా అన్ని వార్డుల మెజార్టీ వార్డులు టీఆర్ఎస్ పార్టీ గెలుచుకొని ఈరోజు మళ్ళొకసారి పరిగి మీద మరి టీఆర్ఎస్ జెండా ఎగరేయబోతుంది.
రాష్ట్రంలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మా వార్డులో 11వ వార్డులో మేము ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ అంత ప్రజలందరూ కారు గుర్తు ఓటేసి గెలిపించుకుంటామని చెప్పేసి నా మీద నమ్మకంతో ఉన్నారు అందరూ. నేను ఆ నమ్మకాన్ని ఉంచుకుంటాను. ఇక్కడ ఈ గాలిలో గల సమస్యలు ఏమైతున్నాయో కమ్యూనిటీ హాల్ కానీ, గుడి గురించి కానీ, ఇంకా రోడ్ల సమస్యలు, మోరీల సమస్యలు, ఏ సమస్యలున్నా అన్నీ కొప్పుల మహేష్ రెడ్డి గారి నాయకత్వానికి, అధిష్టానానికి నేను తెలియజేసి వారి సహకారంతో నేను అన్నీ పూర్తి చేస్తాను. కాబట్టి మీరందరూ నన్ను 11వ వార్డులో నా కారు గుర్తుపై
గెలిపించాలి.
గెలిపించి ఓటు వేసి నాకు ఆశీర్వదించగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాష్ట్రంలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా.